చెప్పాలి. అసాధ్యం. అందరూ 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 అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి సింహమా, యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. ఆరాధన, ఆరాధన, చేతులు పైకెత్తి ఆరాధన. అందరూ అందరూ నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన. అందరూ చెప్పండి. నీవే కదా. అందరూ మరోసారి ఆమేన్ చెప్పండి. చెయ్యి పైకెత్తి ఆమేన్ చెప్పండి. మరొకసారి చెప్పండి. చప్పట్లు కొడుతూ మరోసారి దేవుని స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus. Hallelujah.
సంబంధించిన జవహర్ గారికి అందరికీ నా నమస్కారం. మీ యొక్క ప్రార్థనలు తీసుకెళ్ళిపోతాయి. మీ యొక్క దేవుని యొక్క పాటలు, మనం దేవుని యొక్క దేవుని గురించి పాటలు ఎక్కడ నిజంగా మేము ఒకటే చెప్తున్నాం, మేమందరం సేవ చేస్తాం, శాంతిగా ఉంటాం, తప్పకుండా బైబిల్లో చెప్పినట్టు చేస్తాం. అంతేకాకుండా ఇంకా ఏదైనా పెట్టుకున్న బ్యాంకుల్లోంచి కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ తప్పకుండా నిధులు మీకు అందజేసి మన పిల్లల భవిష్యత్తు వాళ్ళు సంక్షేమమే కాదు, అభివృద్ధే కాదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఆత్మవిశ్వాసం నింపుతామని తెలియజేసుకుంటూ మీ అందరికీ.
ముఖ్యంగా ఈ సభా కార్యక్రమం కండక్ట్ చేసిన జవహర్ గారికి చక్కటి ఆశీస్సులతో పాట రూపేణ మోసెస్ గారు మోసెస్ గారు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా మీ ముందుకి నేను కానీ కేసీ అంటే నేను ఎమ్మెల్యేగా పశ్చిమ నియోజకవర్గానికి కంటెస్ట్ చేస్తాను, వారు విజయవాడ ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మీ ఆశీస్సుల కోసం వచ్చాను. ఆ భగవంతుడి ఆశీస్సులతో, భగవంతుడి ఆజ్ఞతో మేము ఇక్కడ కంటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అయితే తన మన కుల మత ప్రాంతాలకి అతీతంగా మానవ సేవ, ప్రజాసేవలో చేయాలి అని అంటే భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. కాబట్టి భగవంతుడి ఆశీస్సులతోనే మనం ఏదైనా చేయగలం. అన్నిటికంటే గొప్పది మనం మానవత్వం, హ్యుమానిటీ. హ్యుమానిటీ.